ఫ్యాను గుర్తుపై గెలిచిన వారికే టీడీపీ వైస్ చైర్మన్ పదవి ఇచ్చిందని మాజీ మంత్రి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి అన్నారు. బుచ్చినగర పంచాయతీ వైస్ చైర్మన్ ఎన్నికలపై మాజీ ఎమ్మెల్యే ప్రసన్నతో కలిసి కాకాణి మీడియా సమావేశం నిర్వహించారు. టీడీపీ తరపున ఓట్లు వేసిన వారందరూ వెన్నుపోటుదారులుగా మిగిలిపోయారని కాకాణి చెప్పారు. మంత్రి నారాయణకి ఫిరాయింపు చట్టాల మీద అవగాహన లేదని దుయ్యబట్టారు. విప్పు ధిక్కరించిన వారందరూ అనర్హులు అవుతారని చెప్పారు. వైసీపీకి అండగా నిలిచిన ఆరుగురు కౌన్సిలర్లను జగన్ వద్దకు తీసుకెళ్లి వారిలో పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామన్నారు. ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కార్యకర్తలకు అండగా ఉంటామని ప్రకటించారు. తాము రోడ్డెక్కి ప్రతిదాడులు చేస్తే జిల్లా అగ్నిగుండం అవుతుందని, మా కార్యకర్తల జోలికి రావద్దని హెచ్చరించారు. క్యాష్ పేమెంట్స్ కోసం కార్పొరేటర్స్ టీడీపీ వైపు వెళ్లారని దుయ్యబట్టారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని టీడీపీ దౌర్జన్యాలకు పాల్పడిందని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి విమర్శించారు. బుచ్చికి నగర పంచాయతీ హోదా ఇచ్చింది జగన్ అని, జగన్ బొమ్మ చూసే మాకు కౌన్సిలర్లకు ఓట్లు వేశారని చెప్పారు. పార్టీ మారిన కౌన్సిలర్లకు తాము ఎక్కడా తక్కువ చేయలేదని, అయినా వారు మోసం చేసి వెళ్లిపోయారని అన్నారు. ప్రలోభాలకు లొంగకుండా వైసీపీ పక్కన నిలబడిన ఆరుగురు కౌన్సిలర్లకు మంచి భవిష్యత్తు కల్పిస్తామన్నారు.
Deputy mayors, vice chairmans elections జరిగాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని దౌర్జన్యాలు, ప్రలోభాలు ఏవేవో చేసి లొంగ తీసుకోవాలనే ప్రయత్నాలు జరిగాయి. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీకి సంబంధించి చైర్పర్సన్ ప్రమాణ స్వీకారం రోజు రెండు సంవత్సరాలు షాహుల్ గారు, లలితమ్మ గారు ఉంటారు. మిగతా రెండు సంవత్సరాలు షకీలమ్మ గారు, శివకుమార్ రెడ్డి గారు ఉప వైస్ చైర్మన్లుగా ఉంటారని చెప్పి ప్రకటించాం. రెండు సంవత్సరాలు అయిన తర్వాత ఇద్దరు కూడా కౌన్సిలర్స్ రిజైన్ చేశారు. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి. నగర పంచాయతీని ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రయత్నాలు చేసినా ఎవరు కూడా తేలేకపోయినారు. మనం తెచ్చాం. రాష్ట్రంలో మొట్టమొదటిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పది నగర పంచాయతీలు ఇస్తే దాంట్లో మొట్టమొదటిది నెల్లూరు జిల్లాలో బుచ్చిరెడ్డిపాళాన్ని ఇచ్చారు. ఎలక్షన్స్ జరిగినాయి. పద్దెనిమిది మనం గెలిచాము, రెండు తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిచారు. మా కుటుంబం కానీ గోవర్ధన్ రెడ్డి గారి కుటుంబం కానీ జిల్లాలో రాజకీయ కుటుంబాలు మావి మొదటి నుంచి కూడా. ఏ రోజు కూడా మేము చెప్పుకోం మా మొహాలు చూసి ఓట్లేసినారు, మా స్వతహాగా మేము గెలిచామని. జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకునే మేము గెలిచాము ఎలక్షన్స్లో. ఆయన బొమ్మను చూసే మాకు ఓట్లేశారు. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో కౌన్సిలర్స్ను కానీ అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ చూసి, ఫ్యాన్ గుర్తు చూసి ప్రజలు ఓట్లేశారు.
అధికారం వస్తుంటుంది, పోతుంటుంది. అధికారం పోతానే అధికార పార్టీ వాళ్ళ వైపు పరిగెత్తడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఏం తప్పు చేశాం మిమ్మల్ని అని అడుగుతున్నా. బుచ్చిరెడ్డిపాళెంలో గెలిచిన కౌన్సిలర్స్ని ఏం అన్యాయం చేశాం మీకు అని అడుగుతున్నా. నా కుటుంబ సభ్యుల్లాగా చూసుకున్నాను, అన్నదమ్ముల్లాగా చూసుకున్నాను, అక్క చెల్లెళ్ళలాగా చూసుకున్నాను. ఎప్పుడూ కించపరిచే విధంగా మిమ్మల్ని చూడలేదు. ఏం తప్పు చేస్తే మీరు ఈరోజు పార్టీని వదిలి బయటకు వెళ్ళిపోయినారు? మీ మనస్సాక్షిగా చెప్పండి, అన్యాయం కదా. ఏ రోజైనా మిమ్మల్ని కష్టపెట్టామా, ఇబ్బంది పెట్టామా? సెంట్రల్ లైటింగ్ వేయించాం, తొంభై కోట్లు పెట్టి సంఘం నుంచి మంచినీటి పథకం జరుగుతూ ఉంది బుచ్చిరెడ్డిపాళానికి. ఎన్ని ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇవన్నీ గుర్తుకు రాలేదా మీకు? అన్యాయం కదా ఈరోజు పార్టీని వదిలి వెళ్ళిపోవడం అని అనేది. ఈరోజు ఎంపిక చేసిన శివకుమార్ రెడ్డి రెండు రోజుల ముందు ఐరాలో మాతో కూడా భోంచేశాడు, లంచ్ చేశాడు. గోవర్ధన్ రెడ్డి గారిని కలిశాడు, మాతో పాటు వచ్చాడు. ఇంత లోపల మీ అభ్యర్థి ఎలా అయినాడు ఆయన? ఆశ్చర్యంగా ఉంది. అసలు ఈరోజు బుచ్చిరెడ్డిపాళెంలో జరిగిన వైస్ చైర్మన్ల ఎన్నిక చూస్తే నవ్వు వస్తుంది, నవ్వుకుంటారు ఎవరైనా కూడా. అదే కౌన్సిలర్స్ని అడుగుతా ఉన్నా, ఏం తప్పు చేశామమ్మా, ఏం అన్యాయం చేశాము, పార్టీని వదిలి వెళ్ళిపోయినారు మీరు. వ్యాపారాలు చేసుకునేదానికి కొంతమంది, ఆర్థికంగా బలపడేదానికి కొంతమంది బయటికి వెళ్ళిపోయినారు. ఇక్కడ ఉండే గౌరవం మీకు దక్కుతుందా అక్కడ అని అడుగుతున్నా నేను. ఆడ గేట్లు బయట నిలబడాల్సిందే కదా, అదే జరుగుతుంది కదా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి. ఇక్కడున్న గౌరవం మీకు లభిస్తుందా అని అడుగుతున్నా. ఈరోజు ప్రలోభాలకి లొంగకుండా మా ఆరుగురు కౌన్సిలర్స్ నా ప్రక్కన, గోవర్ధన్ అన్న ప్రక్కన కూర్చున్న వాళ్ళు పాదాలకి నమస్కరిస్తా ఉన్నా, వాళ్ళ నిజాయితీకి నమస్కరిస్తా ఉన్నా. నాలుగు రోజుల నుంచి వాళ్ళ ఇళ్ల చుట్టూ తిరుగుతూ ఎన్ని ప్రలోభాలు పెట్టినా మేము రాము, మేము జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాము అని చెప్పారు. ఓడిపోతామని తెలిసినా ఈరోజు ఎలక్షన్స్లో పోటీకి పెట్టాం. మా ప్రమీలక్కను పెట్టాం, యానాదిరెడ్డి అన్నను పెట్టాం. భవిష్యత్తులో నేను, గోవర్ధన్ అన్న, మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈ ఆరుగురు కౌన్సిలర్స్కి అండగా ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి భవిష్యత్తులో మంచి పదవులు వచ్చే విధంగా కూడా చేస్తామని చెప్పి నేను హామీ ఇస్తా ఉన్నా. ఏదేమైనా ప్రజలకు వదిలేస్తాం, బుచ్చిరెడ్డిపాళెం నగర ప్రజలకు వదిలేస్తాం. ఈరోజు వీళ్ళు చేసిన తప్పులు, వెళ్ళిన కౌన్సిలర్స్, చైర్పర్సన్ మనం పంపించలేదు, వాళ్లే వెళ్ళిపోయినారు. వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం. గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడతారు.
నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి సంబంధించి డిప్యూటీ చైర్పర్సన్ల ఎన్నిక జరిగింది. నిజంగా డిప్యూటీ చైర్పర్సన్ల ఎన్నిక జరిగితే నవ్వులాటగా, ఒక ప్రహసనంగా ఈరోజు మారిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలామంది చెప్పాం రెండు రోజులుగా, మీరు నిజాయితీగా నిలబడతారా లేదు వెన్నుపోటుదారులుగా చరిత్రహీనులుగా మిగిలిపోతారా తేల్చుకోండి అని చెప్పి చెప్పి బుచ్చిరెడ్డిపాలెంకు సంబంధించినటువంటి కౌన్సిలర్లు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మేము అనేక సందర్భాల్లో చెప్పాం, ప్రసన్న నేను కౌన్సిలర్లతో ప్రధానమైనటువంటి నాయకులు అందరం కలిసి కూర్చొని మాట్లాడినప్పుడు ఎన్నికల్లో పోటీ చేద్దామనేటువంటి అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు ఒకటే చెప్పాం, మా పోటీ అనేటువంటిది తెలుగుదేశం పార్టీ మీద కాదు, ఇది నీతికి అవినీతికి, న్యాయానికి అన్యాయానికి, నిజాయితీకి వెన్నుపోటుకి జరిగేటువంటి పోటీగా భావించి మేము పోటీలో నిలబెడతామని చెప్పి చెప్పని అనుకున్నాం. అందరూ కూడా నిలబడాల్సిందేనని చెప్పి చెప్పి కౌన్సిలర్లు అందరూ చెప్పడం జరిగింది. ఇంత చేస్తే మీకు మెజారిటీ ఉంది అని మీరు అనుకుంటే మీరు అసలు అభ్యర్థినే పెట్టలేక ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి అభ్యర్థిని తీసుకొచ్చి వీళ్ళు మా అభ్యర్థిని పెట్టుకోవాల్సినటువంటి దీనస్థితికి తెలుగుదేశం పార్టీ దిగజారిపోయిందంటే అంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మరొకటి ఉండవు. కనీసం బీ బీ ఫారం మీద గెలిచినటువంటి వాళ్ళని మీరు పెట్టుకోగలిగారంటే పెట్టుకోలేకపోయారు, పెట్టుకోలేరు మీరు. కాబట్టి మొన్న మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీకు ఆఖరి విజయం, మొదటి ఆఖరి విజయం, ఫస్ట్ అండ్ లాస్ట్ అవకాశం ప్రజలు ఇచ్చారు. ఇంకా అవకాశం రాలే మీకు. కాబట్టి ఈ రోజు కూడా Y S R Congress party B form మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో మీద గెలిచినటువంటి వాళ్ళకే మరలా మీరు ఈరోజు డిప్యూటీ చైర్పర్సన్గా ఎన్నిక చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. వాళ్ళని స్వతంత్రంగా పరిగణిస్తారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కింద పరిగణిస్తారా, అది మీ ఇష్టం. వాళ్ళు మా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, మా వాళ్ళు మాత్రం కాదు. ఎందుకంటే మా పార్టీకి సంబంధించి ప్రసన్నను చెప్పినట్టుగా ఇక్కడ ఆయన ఇన్ఛార్జిగా గతంలో శాసనసభ్యుడిగా పనిచేస్తే ఆయన మాట విని ఓటు వేసినటువంటి వాళ్ళు మా వాళ్ళు, మా కౌన్సిలర్లు. మా పార్టీ మీద గెలిచి మాకు వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు వీళ్ళు. ఒకటే గుర్తుంచుకోండి, ఈ వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తులు ఎవ్వరు కూడా తర్వాత భవిష్యత్తులో ఎక్కడ కూడా ప్రజల్లో కొనసాగినటువంటి పరిస్థితి లేదు స్థానిక సంస్థలకు సంబంధించి. ఈరోజు వాళ్ళ రాజకీయ భవిష్యత్తుకి పూర్తిగా సీళ్లు వేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. పాపం కొంతమంది మాట్లాడుతూ చెప్తున్నారు ఏమని, విప్పు చెల్లదే, ఎలక్షన్ ఆఫీసర్ ఏదో చెప్పాడు, మేము ఎలక్షన్ జరిపేసాము అని. అసలు తెలుగుదేశం పార్టీకి నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రి, మున్సిపల్ శాఖ వ్యవహారాల మంత్రి, అసలు అనర్హత అంటే ఏంటి, దాని గురించి మీకు అవగాహన ఉందా ఎవరికన్నా? తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత చాలా మార్పులు వచ్చాయి. దాని మార్పుల్లో భాగమే మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఆ మార్పుల్లో భాగమే పదిహేను శాతం మించి మంత్రులు ఉండకూడదు అనేటువంటిది కూడా ఒక భాగం. అందుకనే ఈరోజు మనం మన రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రితో సహా ఇరవై ఆరు మందినే మంత్రులు పెట్టుకుంటాం. అంతకుముందు అటువంటి పరిమితి లేదు. తొంభై ఒకటవ సవరణలో వచ్చినటువంటిది. ఆ తొంభై ఒకటవ సవరణలోనే పూర్తిగా వంద శాతం మంది పార్టీ మారినా సరే పార్టీ ఒప్పుకోకపోతే అది అనర్హత కింద వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద ఈ మధ్యనే కేరళ హైకోర్టు తీర్పిచ్చింది. మీరు వెళ్ళాలి అనుకుంటే, పార్టీ మారాలి అనుకుంటే పార్టీకి కాదు రాజీనామా చేయాల్సిందే, పదవికి రాజీనామా చేసి పార్టీకి రాజీనామా చేసి వేరే పార్టీలో స్వతంత్రంగా నిలబడాలి తప్ప అది ఎన్ని పక్కన పెట్టి ఎవరో ఒక ఆయన ఒకటే బై మూడో వంతు వెళ్ళారంటాడు, ఒక ఆయన రెండు బై మూడో వంతు వెళ్ళాడంటాడు, ఒకటి బై మూడో వంతు ఏంది, రెండు బై మూడో వంతు ఏంది, మొత్తం వెళ్ళినా కూడా అనర్హత కింద ప్రకటించేటువంటి అవకాశం ఉందంటే ఒక ఆయన మేము కలిపేసామంటారు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరూ అనర్హులే. వెంటనే రేపు జిల్లా ఎన్నికల అధికారికి ఇస్తాం. ఇచ్చిన తర్వాత అనర్హులుగా ప్రకటించమంటాం, న్యాయ పోరాటం చేస్తాం. వాళ్ళకి మరలా ఇంకా అనర్హులుగా ప్రకటించిన తర్వాత ఇంక ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం కూడా కోల్పోయేటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ రోజు జరిగినటువంటి పరిణామాల్లో నిజంగా నాకు అనిపించింది, అయ్యో తెలుగుదేశం పార్టీ ఎంత దిగజారిపోయిందా ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ కోవూరు నియోజకవర్గంలో అనిపించింది. మీరు పోటీ పెట్టుకోలేనటువంటి పరిస్థితి. ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇద్దరు రెబల్ని నిలబెట్టి వాళ్ళ కోసం క్యాంపు రాజకీయాలు, వాళ్ళ కోసం పేమెంట్లు, వాళ్ళ కోసం ఆన్లైన్ కాంటాక్ట్స్ ఎన్ని రకాలుగా చేయాలి అంటే ఏ విధంగా అయిపోయిందంటే భయపెట్టో, బెదిరించో, ప్రలోభ పెట్టో, ఎవడో స్వార్థ ప్రయోజనాల కోసం మీ దగ్గరికి తీసుకుని వాళ్ళని మా అభ్యర్థులను సంకలు గుద్దుకోవాల్సినటువంటి దీన పరిస్థితికి దిగజారిపోయారు ఈరోజు. కాబట్టి ఇది నిజంగా తెలుగుదేశం పార్టీకి చెంపపెట్టు లాంటిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నైతిక విజయం ఇది. ఎందుకంటే మేము గత మూడు రోజులుగా చెప్పాం, ఓడిపోవటములతో మాకు సంబంధం లేదు, ఓడిపోతామా గెలుస్తామా అనేటువంటి ఆలోచన లేదు. ఒక సిద్ధాంతం మీద నిలబడేటువంటి వాళ్ళు, ఆ సిద్ధాంతం కోసం పోరాటం చేసేటువంటి వాళ్ళు. మీరాగా ఎన్నికలు అయిపోయిన తర్వాత నాలుగు సంవత్సరాలు, నాలుగున్నర సంవత్సరం ఎక్కడున్నారో కూడా తెలియదు, ముసుగేసుకుని పడుకున్నారు మీరు. ఎక్కడన్నా ఇప్పుడన్నా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్నికలు జరిగితే ఈ బుచ్చిరెడ్డిపాలెంలో మూడు సంవత్సరాల తర్వాత ఎన్నికలు జరిగితే ఇద్దరిని గెలిపించుకోవడానికి చతికిల పడ్డటువంటి వాళ్ళు మీరు. అటువంటిది మేము ఆరు నెలల తర్వాత మరలా ఎన్నికలు వస్తే ధైర్యంగా వచ్చి ఈరోజు పోటీ పెట్టాం. మాకు సంబంధించినటువంటి దాంట్లో మాతో నిలబడినటువంటి ఆరు మందే, తరకులు అన్నీ వెళ్ళినా కూడా ఆరు మంది నిఖార్సు అనేటువంటి వాళ్ళు నిలబడ్డారు ఈరోజు. కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే పార్టీ కష్టకాలంలో ఉన్నారో వాళ్ళందరినీ ప్రసన్న చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తాం. ఈ ఆరు మంది కానీ ఈరోజు ఓటమి పాలవుతామని తెలిసినా సరే మేము నిలబడి తీరుతామన్నట్టుగా పాపం పోటీకి ముందుకొచ్చి, ఓటమికి సాధారణంగా ఎవరు రారు.
కానీ పార్టీ సిద్ధాంతాలకు కనుపడి ప్రసన్నన్ మీద ఉన్నటువంటి అభిమానంతో, పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమతో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఉన్నటువంటి నమ్మకంతో ఈరోజు మేము పోటీ చేస్తామని చెప్పి చెప్పి పోటీ చేశారు. వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఈరోజు నిలబడ్డటువంటి కౌన్సిలర్లు ఉన్నారో ప్రసన్నని చెప్పినట్టుగా మా ఇద్దరి బాధ్యత తప్పనిసరిగా వాళ్ళకి పార్టీలో సముచితమైనటువంటి స్థానం లభించేటువంటి విధంగా రేపు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఏది ఏమైనా సరే ఈరోజు ఇది చంపబెట్ట లాంటిది. పాపం చాలా మంది అనుకున్నారు మేమేదో వస్తాం, ఏడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు గెలిచినట్టుగా ప్రకటిస్తాం, అవుట్లు కాల్చుకుంటా పోతామని చెప్పి చెప్పని అనుకున్నారు. పాపం అవుట్లు కాల్చుకునే పరిస్థితి లేదు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నామని ప్రకటించుకునేటువంటి పరిస్థితి లేదు. ఎవరన్నా విలేకరులు ఎవరయ్యా గెలిచిందంటే ఊ ఆ అని చెప్పి చెప్పి మూలిగిపోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డా తప్ప ఇదిగో ఈ అభ్యర్థి గెలిచారని చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో జరిగేటువంటి ఎన్నికని మీరు అసలు ఎన్నిక అనుకుంటారా? దాన్ని ఒక ప్రహసనం అనుకుంటారా? ఎవరికో పుట్టిన బిడ్డని తీసుకొచ్చి నా బిడ్డ అని చెప్పి చెప్పి మీరు వెళ్ళిపోవడం తప్ప ఎక్కడుంది మీకు? ఎక్కడుంది మీకు నైతిక విలువ? ఎక్కడుంది? ఈరోజు ఏం చెప్తారో చెప్పండి. ఎవరిని గెలిపించారు మీరు? దానివల్ల మీరు సాధించింది ఏంటి? మీకున్నటువంటి ముగ్గురులో కనీసం ఒక్కరినైనా ఎవరైతే తెలుగుదేశం పార్టీ బీఫారం మీద గెలిచారో వాళ్ళనైనా నిలబెట్టుకుంటారు అనుకుంటే అది కూడా నిలబెట్టుకోలేనటువంటి అసమర్థ పరిస్థితుల్లో ఈరోజు మీరు పాపం అన్ని విధాల కొండన దవ్వి ఎలుకను పట్టినటువంటి సందంగా ఎలుక కూడా దొరకకుండా పోయింది. కొండన దవ్వారు కానీ కనీసం ఆ ఎలుకను కూడా పట్టుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు ఈరోజు మీరు తయారయ్యి, కాబట్టి ఇది ఆరంభం. ఎందుకంటే వాళ్లే ఓటమిని అంగీకరించారు. మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఓటమి చేసి ఓటమి పాలయ్యాము, నిలబడి గెలవలేము, నైతికంగా కానీ సాంకేతిక పరంగా కానీ దేనికైనా భయపడ్డారు, వెనకడుగు వేశారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి దౌర్భాగ్యం దుస్థితి మీకు ఏర్పడింది. కాబట్టి తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఈ రోజు జరిగినటువంటి ఈ అన్యాయం మీద పోరాడతాం, ఈ అక్రమాల మీద పోరాడతాం. భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటానికి సిద్ధంగా ఉండేటువంటి పార్టీ ప్రసన్న ఆధ్వర్యంలో, ప్రసన్న నాయకత్వంలో కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఏ కార్యకర్తకి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. ఈ మధ్య మీరు అనుకుంటున్నారేమో దాడులు చేస్తాం, విధ్వంసం సృష్టిస్తామని చెప్పి చెప్పి మేము కనుక వీధుల్లోకి వచ్చి అదే పరిస్థితి కనుక తీసుకుని వస్తే మీరు తిరగలేరు గ్రామాల్లో, గుర్తుంచుకోండి, ఇబ్బందులు పడతారు. కాబట్టి జిల్లా ఎస్పీ గారికి కూడా హెచ్చరిస్తున్నాం, శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతాయి, ఆ తర్వాత అగ్నిగుండంగా మారేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, దయచేసి అటువంటి వాటిని ప్రోత్సహించకండి అని చెప్పి చెప్తున్నాం. అందుకనే ఈరోజు నేను ఆ ఎన్నిక చూసిన తర్వాత నాకు అనిపించింది, పాపం ఎంత సన్నాయి నొక్కు నొక్కుంటూ పోవాల్సినటువంటి దుస్థితి వీళ్ళకి లేకుండా ఉన్న మొక్కను చూస్తే ఒక్కొక్కరికి నెత్తురు చుక్క లేదు, పాపం చెప్పుకోలేకపోయారు. మేము తెలుగుదేశం పార్టీ ఒక ఆయన ఒక ఆయన గెలుతున్నారు, పక్కన ఉన్న అనబాకండి అంటే ఇబ్బందులు వస్తాయని చెప్పి మీలో మీరే ఒకరు తెలుగుదేశం అంటే పక్కోడికి వెళ్తున్నాడు, అనబాకరా నాయన పోతాయి మన ఉద్యోగాలు, మన పదవులు పోతాయి, మీరు గమ్ముకుండా ఉంటారా నాయన, ఇప్పటికే సగం పోయినట్టుకుండా అని చెప్పి చెప్పి అనుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అంత అభద్రతాభావంతో దానికి సంబంధించినటువంటి దాంట్లో మేము పోటీ చేశామని చెప్పి చెప్పి మీరు భావించుకోవడం, మీరు గెలుపు అనేదో అనుకోవడం. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎవరో పాపం ఆయన ఎవరో తెలియదు, ఆ కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్లు, రాజ్యాంగ నిపుణులు ఎవరో చెప్పారు. కానీ ఒకటి బై మూడు వంతు, రెండు బై మూడు వంతు అంత రాజ్యాంగ నిపుణులు మా దగ్గర లేదు. మా దగ్గర ఉన్నదంతా వాస్తవాలు చెప్పేటువంటి వాళ్ళు. మీ దగ్గర ఉండే వాళ్ళందరూ కట్టుకథలు, క్యాష్ బ్యాచ్, పేమెంట్ బ్యాచ్, ఏదో ఒకటి చెప్పాలనేటువంటి ఆలోచన చేసేటువంటి బ్యాచ్. కాబట్టి అసలు సిసలైనటువంటి కార్యకర్తలు, అసలు సిసలైనటువంటి నాయకులు, స్వార్థం లేనటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కన ఉంటే, ఓన్లీ క్యాష్ పేమెంట్ల కోసం ఉండేటువంటి వాళ్ళు మీ దగ్గర ఉండాలనేటువంటిది ఈ రోజు జరిగినటువంటి ఎన్నికలతో మిమ్మల్ని ఏ విధంగా తప్పుదారి పట్టించారు, మీరు ఏ విధంగా సరైనటువంటి అడుగులు వేయడంలో విఫలం చెందారనేటువంటిది స్పష్టంగా అర్థమైంది. ఏది ఏమైనా మరలా నేను చెప్తున్నా, ఏది ఏమైనా ఈ రోజు జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే నైతిక విజయం. ఇది ఒప్పుకుని తీరాల్సిందే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి. ఇది మీకు చెంపపెట్టు లాంటిది, మీరు చేతులు ఎత్తేసినటువంటి సందర్భం. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది నైతిక విజయం. కాబట్టి తప్పనిసరిగా రెట్టింపు ఉత్సాహంతో రాబోయేటువంటి రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ అందుబాటులో ఉండి ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటాం. రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మొన్న చెప్పినా నేను కొడవూరులో జరిగిన సభలో మరలా చెప్తున్నా, లక్ష ఓట్లతో ప్రసన్నను గెలుస్తారు, రాసి పెట్టుకోండి అని చెప్పి చెప్తున్నా. లక్ష ఓట్లతో ఈసారి గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే ఎందుకు పొరపాటు చేశామా, తెలుగుదేశం పార్టీకి ఓటు వేసామని చెప్పి ప్రజలు బాధపడేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఇది కొనసాగుతుంది. ఈ వేవ్ అనేటువంటి దానికి ఈ రోజు జరిగినటువంటి కారణాలు చూస్తేనే మీరు ఏ విధంగా బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, వెనకడుగు వేస్తున్నారు, భయపడుతున్నారు అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడంతో పాటు ఎవరైతే ఈ రోజు పార్టీ విప్పును ధిక్కరించారో వాళ్ళ మీద వేటు వేసేంత వరకు న్యాయస్థానాన్ని ఆశ్రయించైనా సరే పోరాడతాం తప్ప విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు జరిగినటువంటి ఎన్నికలో మాకు సహకరించినటువంటి నిజంగా మా కౌన్సిలర్ ఈరోజు నీతిగా నిజాయితీగా నిలబడి సహకరించినటువంటి కౌన్సిలర్లు అందరికీ అందరి పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా పక్షాన ఈరోజు పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి జరిగినటువంటి వైస్ చైర్మన్ల వింత ఎన్నిక ఎన్నిక ఒక వింతగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కసారిగా బుచ్చిరెడ్డిపాలెం వైపు చూశారు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ మున్సిపల్ ఎన్నిక జరిగినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఎన్నికైనటువంటి ఇద్దరు అభ్యర్థుల్ని మరి ఇక్కడ వైస్ చైర్మన్గా ఈరోజు ఎంపిక చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మరి ముఖ్యంగా గౌరవ కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, మరి ఆనాడు తెలుగుదేశం బీఫామ్ మీద ఎన్నికైనటువంటి ఇద్దరు కౌన్సిలర్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఎందుకంటే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో మొట్టమొదటిసారిగా బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీగా ఏర్పాటు చేయడానికి ఆ రోజు ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ప్రయత్నంలో భాగంగా మరి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పది మున్సిపాలిటీలు ఇస్తే దాంట్లో ఒకటి బుచ్చికి ఇవ్వటం, ఆ రోజు జరిగినటువంటి ఎన్నికల్లో పద్దెనిమిది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్గా ఎంపిక కావటం, మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈరోజు ఇద్దరిని వైస్ చైర్పర్సన్గా ఎన్నిక చేయబడుతున్నాం. తదుపరి కూడా ఇంకొక ఇద్దరిని కూడా ఎన్నిక చేస్తామని ఆ రోజు గౌరవ మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి చెప్పిన విధంగా మాటకి విలువిచ్చి మరి ముందు ఉన్నటువంటి ఇద్దరు కూడా రిజైన్ చేయడం జరిగింది. మరి రెండో భాగంలో మరి ఎన్నిక జరగాల్సి వస్తే ఇటీవల కాలంలో కూడా ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేయడం, ఈరోజు దానికి ఎన్నిక శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఒకసారి చెప్తా ఉన్నా, ఇప్పుడు దాకా కూడా క్యాంపు రాజకీయాలు పెట్టారు, మరి క్యాంపులు పెట్టారు. నిత్యం నాలుగైదు రోజులుగా అయితే మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అధినాయకత్వంతో కూడా బుచ్చిలో నిద్రపోవడం, బుచ్చిలో నిద్రలేయడం కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టారు. ఎన్ని చుట్టినా కానీ మేము ఏదైతే ఇక్కడ ఎన్నిక చేయాలనుకున్నామో, మేము ఎవరినైతే మేము ఎంపిక చేయాలనుకున్నామో, ఏదైతే శనివారం రోజు కలిసి అందరం కలిసి జిల్లా పార్టీ అధ్యక్షుని దగ్గరికి వెళ్ళినాం. దీంట్లో ఉన్నాడు శివకుమార్ రెడ్డి గారు శివన్న, శివన్నను కూడా తీసుకుని అందరం కలిసిపోయాం. ఇది శుక్రవారం జరిగిన నేపథ్యం. ఇక్కడ అందరం కలిసి ఉన్నాం. శనివారం అందరం కలిసి ఐరాలో భోజనం చేసాం శనివారం మధ్యాహ్నం. మరి ఆదివారం ఉదయాన్నే వచ్చేసి, అన్న నేను ఆ పక్క కూడా మాట్లాడుకున్నాను, మరి మీ పక్క కూడా మనకు ఒకటి బీఫామ్ ఉంటే మంచిదన్నా, ఈ బీఫామ్ ఒకవేళ లేకపోతే మళ్ళా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా పోటీ చేస్తా అని చెప్పేసి ఈ బీఫామ్ జగన్మోహన్ రెడ్డి ఆథరైజేషన్ చేసినట్టు ఏ ఫామ్ వస్తే జిల్లా పార్టీ అధ్యక్షుడు బీఫామ్ ఇస్తే ఆ బీఫామ్లో వచ్చేసి శివకుమార్ రెడ్డి గారి పేరు ఇది మొట్టమొదటిగా. యానాది రెడ్డికి ముందు శివకుమార్ రెడ్డి పేరు ఆయనే రాయించుకొని ఈ ఒక్కటి కూడా ఇంపు దగ్గర చేయటం జరిగింది, దాచిపెట్టడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు జరిగిన ఎన్నిక మీకు అందరూ తెలుసు. అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్నిక చేయాలనుకుంటే ఏ విధంగా చేయాలనుకునేది మరి అర్థం కాకుండా మరి పార్టీ బీఫామ్ ఇచ్చుకోవాలా ఇవ్వకూడదా, ఇస్తే ఏమవుద్ది, ఈకపోతే ఏమవుద్ది భయపడుతూ మరి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలిచినటువంటి ఇద్దరు కౌన్సిలర్ని మళ్ళా ఎంపిక చేయడం చాలా హర్షించదగ్గ విషయం. ఈరోజు ఏదైనా జరిగినా కానీ ప్రజలు ఏదైతే ఎన్నుకోబడ్డారో, ప్రజలు ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీలో బుచ్చిలో ఇచ్చినారో, ఈ రోజు కూడా ప్రజలు చెంత ఏదైతే ప్రజల మనసులో ఉన్నదో ఆ మనసును పైన ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మనసులోకి వెళ్ళి ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి కౌన్సిలర్లే మళ్ళీ కూడా వైస్ చైర్మన్గా ఎంపిక చేయడం అంటే చాలా సంతోషమైన విషయం. మరి ఒకసారి మనం చేసుకుంటా ఉంటాం, ఎందుకంటే ఏదో మనకిద్దరు ఉన్నారు ఏది గెలిచినటువంటి కౌన్సిలర్లు, మరి వాళ్ళని విస్మరించి మరి ఇక్కడ కొత్తగా ఎన్నిక కాబడినటువంటి శాసనసభ్యురాలు కూడా మరి ఎవరికో మరి ఎవరో పుట్టించిన బిడ్డకి మనం ముద్దు పెట్టినట్టు సామెతగా ఇప్పుడు చెప్పిన విధంగా మరి ఎక్కడ ఎన్ని కాబడ్డారో ఈరోజు మనం వాళ్ళని ఎందుకు ఎంపిక చేస్తున్నాం? మనతో ఉన్నటువంటి పిల్లలు మన బీఫామ్ మీద, మన తెలుగుదేశం బీఫామ్ మీద గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళని ఎందుకు మనం ముద్దు పెట్టుకోలేకపోయాం అనే దానికి చాలా చింతించాల్సిన విషయం. ఎందుకంటే ఇది రాష్ట్రంలో కూడా ఎక్కడ జరగల. మరి నెల్లూరులో ఉందంటే నెల్లూరులో కూడా ఒకరు కూడా గెలవాల ఆ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున. ఒక బుచ్చిరెడ్డిపాలెంలోనే ఇద్దరు గెలిచారు, వీళ్ళకి అవకాశం ఉండింది. ఆ అవకాశాన్ని కూడా లేకుండా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి బీఫామ్ లేకుండా చేసినటువంటి ఘనత ఒక కోవూరు నియోజకవర్గంలో కోవూరు శాసనసభ్యురాలకే మళ్ళీ చెందుతుందని ఒకసారి మనవి చేసుకుంటూ, మరి ఈ రోజు గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు అది. ఈ యొక్క మా మాతో ఉన్నటువంటి ఉన్నటువంటి కౌన్సిలర్లు ఒక్కసారి నిజాయితీగా ఎట్ట లోపల ఉందో తనంగా కూర్చోనారంటే ప్రతి ఒక్కరూ మా మా కడ్డ వేసుకొని ఆరుగురు చూస్తూ ఉంటే ఒక పక్కన మా మా ఎవరైతే ఉన్నారో ఆరుగురు హుందాతనంగా ఏదైతే ప్రజలు మమ్మల్ని ఎంపిక చేశారో ఆ గర్వంగా అయితేనేమి, నిజాయితీగా అయితేనేమి, మమ్మల్ని ఎంపిక చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నిజాయితీగా ఇక్కడ ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డికి మేమందరం కలిసి కలిసి అండగా ఉండాలని ఎవరు కూడా కండవ తీసుకునే పరిస్థితి లేకుండా కండవ వేసుకొని నిజాయితీగా ఆరుగురు కూర్చున్నారు. పక్కన ఉన్నటువంటి వాళ్ళు కనీసం పాపం ఏ కండవ కప్పుకోవాలా, మరి బయటకు వచ్చి మరి కొంతమంది అయితే ఏం చెప్తామో అర్థం కాక ఒకరేమో ఉమ్మడి పార్టీ అంటారు, ఒకరేమో తెలుగుదేశం అంటారు, ఒకరేమో బీజేపీ అంటారు, ఒకరేమో జనసేన అంటారు. ఏ కండవాలు అయితే లేవు అక్కడ. అక్కడ ఉన్నది కండవ ఒకటే ఒక కండవ. ఎన్నిక కాబడినటువంటి లోపల జరిగినటువంటి దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవలే కనపడ్డాయి కానీ మరి ఏ కండవలు కనపడలా. ఇది బుచ్చిరెడ్డిపాలెం ప్రజలు కూడా హర్షించాలి, చాలా సంతోషపడాలి. ఎందుకంటే ఎక్కడ ఎలక్షన్ జరుగుతుందో అక్కడ ఒకే కండవ కనపడ్డది, ఆ కండవే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవ. కాబట్టి ఈరోజు గెలిచింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మున్సిపల్ కౌన్సిలర్లు కాబట్టి వాళ్ళు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటే ఏదేమైనా సరే మాతో వెంబడించి, మాతో నడిచి, మాతో మాతో ప్రయాణం చేసి నిన్నటి రాత్రి వరకు మాతో ఉన్నటువంటి ఎర్రటిపల్లి శివకుమార్ రెడ్డికి మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. ఎందుకంటే మా పక్క బీఫామ్ రాయించుకొని మరి ఆ పక్క కూడా బీఫామ్ సిద్ధపడి ఎట్టయితే ఏమన్నా నేను మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా విజయదుందుభి మోగించే విధంగా కూడా నేను ఆ పక్క కూడా నిలబడతాను, అవసరమైతే మన బీఫామ్ వాడుకుంటాను, లేకపోతే వాళ్ళ ద్వారా నేను పోయి ఎంపిక అవుతానని చెప్పేసి ఒక మాటలు చెప్పేసి వాళ్ళ ద్వారా అయితే అయితే ఎన్నికైనటువంటి శివకుమార్ రెడ్డి గారికి మరొక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఎందుకంటే ఎన్నో రోజులు ఆయన కోసమే ఈ రిజైన్ చేయించడం కూడా జరిగింది. మరి ఎట్టకేలకు మా మనసులో ఉన్నటువంటి కోరిక శివకుమార్ రెడ్డి గారిని ఎంపిక చేయాలని ఆయన కోసం కూడా షాహుల్ గారు అయితే ఆ రోజు కూడా రిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు శివకుమార్ రెడ్డి గారిని ఎంపిక చేయడానికి మేము ఏదైతే కృత నిశ్చయంతో ఈ వారం రోజులు కష్టపడి పనిచేసామో దానికి ఈ రోజు మీరు అందరూ సహకరించిన దానికి తెలుగుదేశం వారికి, ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.